ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha release warrant trial court ఇచ్చింది. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లు స్వీకరించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలుకు సమాచారం వెళ్లింది. అయితే 2 గంటల పాటు రిలీజ్ ప్రాసెస్ జరిగిన తర్వాత రాత్రి 7 గంటలకు కవిత తిహార్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha release warrant trial court ఇచ్చింది. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లు స్వీకరించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలుకు సమాచారం వెళ్లింది. అయితే 2 గంటల పాటు రిలీజ్ ప్రాసెస్ జరిగిన తర్వాత రాత్రి 7 గంటలకు కవిత తిహార్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే రేపు రౌస్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో సిబిఐ వేసిన ఛార్జ్షీట్ పై విచారణ కోర్టు ఆదేశాల ప్రకారం రేపు మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టు హాజరు కానున్న కవిత ట్రయల్ కోర్టు విచారణ ముగిసాకే హైదరాబాద్ కు రానున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha release warrant trial court ఇచ్చింది. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లు స్వీకరించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలుకు సమాచారం వెళ్లింది. అయితే 2 గంటల పాటు రిలీజ్ ప్రాసెస్ జరిగిన తర్వాత రాత్రి 7 గంటలకు కవిత తిహార్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది.
అయితే రేపు రౌస్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో సిబిఐ వేసిన ఛార్జ్ షీట్ పై ఈ విచారణ జరుగుతున్న క్రమంలో కోర్టు ఆదేశాల ప్రకారం రేపు మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టుకు కవిత హాజరు కావాల్సి ఉంది. కాబట్టి ట్రయల్ కోర్టు విచారణ ముగిసాకే కవిత హైదరాబాద్ కు రానున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. S Srikanth.
Sunitha, good evening. మొత్తానికి ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి kavitha bail ఈ రోజు రానే వచ్చింది. బెయిల్ కు సంబంధించి ఇప్పటికే అంటే జైల్ ప్రాసెస్ ఏదైతే, రిలీజింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా కూడా మధ్యాహ్నం నుంచి చాలా హడావుడిగా కేటీఆర్, హరీష్ రావు దగ్గర నుండి చూస్తున్నారు. సో తీహార్ జైల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు 5 నెలల తర్వాత సుప్రీంకోర్టులో ఊరట లభించింది. రౌజ్ అవెన్యూ కోర్టు, ఢిల్లీ హైకోర్టులో, చివరకు సుప్రీంకోర్టులో కానీ ఆమెకు విముక్తి మాత్రం లభించలేదు. రౌజ్ అవెన్యూ కోర్టులో, ఢిల్లీ హైకోర్టులో ఎన్నిసార్లు మధ్యంతర బెయిల్ కోసం వెళ్ళినా కానీ 5 సార్లు వెళ్ళినా కానీ రాలేదు. సుప్రీంకోర్టులో ఫైనల్ గా కవితకు ఒక ఊరట కలిగించేటువంటి అంశం అని చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే అంటే ఏ క్షణమైనా కానీ కవిత జైలు నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దీంట్లో భాగంగా అంటే రేపు అంటే ఈ రోజు రాత్రికి ఢిల్లీలో బస చేసి రేపు మధ్యాహ్నం బయలుదేరేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి వార్తలు వచ్చినా కానీ సో దీనికి సంబంధించి అంటే వాయిదా ఇప్పటికే అక్కడ ఢిల్లీ ట్రయల్ కోర్టులో వాయిదా ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి రిలీజ్ వారెంట్ ఇచ్చినటువంటి ట్రయల్ కోర్టు మెయిల్ ద్వారా జైలుకైతే సమాచారం అందించడం జరిగింది. అయితే మళ్ళొకసారి ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ వెళ్ళినటువంటి నేపథ్యంలో మళ్ళీ రేపు కోర్టుకు హాజరు కావాల్సినటువంటి అంటే వాయిదా ఉంది కాబట్టి రేపు ఖచ్చితంగా కోర్టు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో భాగంగా సుప్రీంకోర్టు తన అంటే ఏదైతే బెయిల్ మంజూరు చేయడం జరిగిందో దాంట్లో ఉన్నటువంటి కాషన్స్ లో కూడా ఎప్పుడైనా వాయిదాలు ఉన్నప్పుడు అటెండ్ కావాలి అంటూ కూడా ఒక లైన్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కవిత రేపు కోర్టులో అటెండ్ అయిన తర్వాత, వాయిదా అటెండ్ అయిన తర్వాత ఆ తర్వాత బయటికి రానున్నట్టు, అదే మళ్ళీ హైదరాబాద్ బయలుదేరేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా దీంట్లో భాగంగా ఇప్పటికే ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలుకు సమాచారం కూడా అందింది. కవిత భర్త అట్లాగే బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించినటువంటి షూరిటీ బాండ్లు ఏదైతే ఉందో ఆ రెండు కూడా రౌజ్ అవెన్యూ కోర్టు స్వీకరించడం జరిగింది. సో 2 గంటల పాటు జరగనున్నటువంటి ఈ రిలీజ్ ప్రాసెస్ మరి ఇప్పటికే దాదాపు పూర్తిగా వచ్చింది. మరి కాసేపట్లోనే ఇక నుంచి జైల్లో జరగాల్సినటువంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో అవి కూడా తొందరగానే ఫినిష్ చేసుకుని ఆ తర్వాత ఢిల్లీలోనే ఈ రోజు రాత్రి కవిత బస చేయనుంది. ఆ తర్వాత రేపు మధ్యాహ్నం కోర్టులో హాజరైన తర్వాత మళ్ళీ కవిత బయటకు వచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. సో యాజ్ పర్ రూల్ వాయిదా ప్రకారం కవిత మళ్ళీ కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సో రిలీజ్ వారెంట్ ఏదైతే ఉందో అది ఇప్పటికే ట్రయల్ కోర్టు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు సాయంత్రం అంటే రేపు మధ్యాహ్నం కోర్టులో హాజరైన తర్వాత కవిత తిరిగి హైదరాబాద్ రానున్నారు. హైదరాబాద్ కి కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత ఒక భారీ ఊరేగింపుతో కవిత తన ఇంటికి చేరుకునేటువంటి అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. సో ఈ రోజు ఈ క్షణమైనా కానీ కవిత అంటే ఈ బెయిల్ ప్రొసీజర్ ఏదైతే ఉందో ప్రొసీజర్స్ అన్ని ఫినిష్ చేసుకొని బయటకు వచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. Sunitha.
Right Srikanth, thank you.